Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కేశినేని బ్రదర్స్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో అన్నాదమ్ములు కూడా టీడీపీ నుండి ఒకరు, వైసీపీ నుండి ఒకరు, ఇద్దరు కూడా పోటీ చేస్తున్నారు. అయితే కేశినేని బ్రదర్స్లో ఎవరు గెలుస్తారు, తాజాగా ఎటువంటి లెక్కలు వాళ్ళ దగ్గర ఉన్నాయి? అసలు ఏపీ రాజకీయాల్లో ఇది పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది విజయవాడ రాజకీయాలు కూడా. ఏపీలో ఈసారి కూడా విజయవాడ ఎంపీ సీటు ఎన్నిక హోరాహోరీగా సాగుతున్నటువంటి నేపథ్యం మనకు తెలుసు. గత ఎన్నికల్లో ఇక్కడ కొన్ని దశాబ్దాలుగా కూడా బెజవాడలో ఏ పార్టీ అయినా సరే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతకే టికెట్లు కేటాయిస్తూ వస్తున్నారు. ఈసారి కూడా కమ్మ సామాజిక వర్గ నేతల మధ్య విజయవాడ ఎంపీ పోరు ఉండబోతుంది. అయితే దీనికి అదనంగా ఏంటంటే ఇక్కడ కేశినేని సోదరుల మధ్య ఆ పోరు అయితే ఇప్పుడు కొంత ఆసక్తిని కూడా రేపే రేపుతుందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో రెండు సార్లు ఆ ఇక్కడ గెలిచినటువంటి కేశినేని నాని ఈసారి కూడా వైసీపీ నుంచి కూడా బరిలోకి దిగి టీడీపీ అభ్యర్థికి కూడా సవాలు విసురుతున్నారని చెప్పుకోవచ్చు. విజయవాడ ఎంపీ సీట్లో గెలవాలంటే కొన్ని ఈక్వేషన్స్ తప్పనిసరి అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గత కొన్ని దశాబ్దాలుగా నెలకొన్నటువంటి పరిణామాలను కూడా ఇందుకు ఉదాహరణగా నిరూపిస్తూనే ఉన్నాయి. వీటిని ఒక భిన్నంగా మనం కనుక చూసినట్లయితే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లగడపాటి రాజగోపాల్ విజయాలు మాత్రమే చెప్పుకోవచ్చు. దీన్ని మినహాయింపు దీన్ని కనుక మినహాయిస్తే సాంప్రదాయ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకు మద్దతు కలిగినటువంటి టీడీపీ విజయవాడ లోక్సభ సీటు ఇక్కడ కొంత విజయావకాశాలకు సంబంధించి కొంత హాట్ హాట్గా అయితే దీనికి సంబంధించి రాజకీయ వర్గాల్లో కూడా విజయావకాశాలు కొంత ఏ విధంగా ఉండబోతున్నాయని కూడా చాలా మందిలో ఒక సందేహం అయితే ఉంది. అంతెందుకు గత రెండు సార్వత్రిక ఎన్నికల్లోనూ మనం చూసినట్లయితే ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా కేశినేని నాని ఎంపీగా గెలిచారు. కానీ ఈసారి ఆయన వైసీపీలోకి ఫిరాయించారు. కాబట్టి ఇక్కడ ఇక్కడ పదేళ్ళుగా విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత అంటే టీడీపీ పార్టీ కంటే తాను ముఖ్యం అన్నట్టుగానే వ్యవహరించాడు. అంటే గెలిచారు, పది సంవత్సరాలుగా ఆయనే ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఆయనలో ఇక అహంభావంతో ఆ విధంగా చేస్తున్నారా లేకపోతే కావాలని ఆ విధంగా చేశారో ఏమో, కానీ ఇక్కడ కొంత అహంభావం వచ్చింది అన్నట్టుగా కూడా కొంతమంది నేతలు అయితే చెప్తున్నారు. అంటే పార్టీ కంటే తానే ముఖ్యం అన్నట్టుగా వ్యవహరించడం, చంద్రబాబును సైతం లెక్క చేయకపోవడం వంటి కారణాలతో ఆయన పార్టీని అంటే కేశినేని నానిని కూడా పార్టీకి దూరం అవుతూ వచ్చారు. అదే సమయంలో ఇక్కడ ఇక్కడ ఏమైందంటే ఈయన ఎప్పుడైతే పార్టీకి దూరం అయ్యారో కొంత శూన్యతను కూడా ఇక్కడ టీడీపీ పార్టీలో ఆవరించిందని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి సమయంలో ఆయన సోదరుడైనటువంటి kesineni chinni ఆ భర్తీని, అంటే కేశినేని నాని వైసీపీలోకి వెళ్ళడం, అక్కడ ఆ స్థానాన్ని కూడా చిన్నికి భర్తీ చేయడం మొదలుపెట్టింది టీడీపీ పార్టీ. అయితే గతంలో కేశినేని నాని విజయాన్ని విజయాలు ఏవైతే అంటే పదేళ్ళు ఆయన అంటే రెండు సార్లు ఆయన గెలవడం వెనుక ఆయన విజయాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించింది మాత్రం చిన్ని అని కూడా చెప్పుకోవాలి. ఇక్కడ చిన్ని మారినటువంటి పరిస్థితులను తన స్థానం ఆక్రమించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలను కూడా నాని దూరం పెట్టాడు. చివరికి కేశినేని టీడీపీకి ఒక్కపోత భరించలేక వైసీపీలోకి వెళ్తే ఆయన సోదరుడు చిన్నికి తన ఎంపీ సీటులో టీడీపీ అభ్యర్థిగా మారిపోయారు. ఇప్పుడు కేశినేని బ్రదర్స్లో సాంప్రదాయ కమ్మ ఓటు బ్యాంకు మద్దతు ఎవరికి లభిస్తుంది అని ఈసారి మనం ఇక్కడ ఈ ఎన్నికల్లో విజయవాడ ఎన్నికల్లో కొంత కీలకంగా మారబోతుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా గెలవడం చాలా ముఖ్యం. కాబట్టి అయితే వైసీపీలోకి వెళ్ళగానే టీడీపీ ఖాళీ అయిపోయిందంటూ నాని చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కొంత డొల్లతనం అయితే బయటపడిందని కూడా ఎక్కువ సమయం మనం దాని గురించి చెప్పకపోయినప్పుడు కూడా ఆయన ఏదైతే డొల్లతనం బయటపడిందని చెప్పాడో ఆ మాట చెప్పిన వెంటనే కూడా దానికి ఎక్కువ సమయం కూడా పట్టలేదు. అంటే టీడీపీ నుంచి ఆయన వర్గం పేరున్నటువంటి నేతలు ఎవరు కూడా నాని వెంట నడవలేదు. దీంతో సోదరుడు చిన్ని మరింత దూకుడుగా విమర్శలు ఎక్కుపెట్టారు. ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిన నానికి కాదని కమ్మ సామాజిక వర్గం అంతా కూడా చిన్ని వెంట ర్యాలీ కావడం మొదలుపెట్టేసింది. అంటే క్షేత్రస్థాయిలో పరిస్థితులన్నీ కూడా గమనిస్తే ఇది మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే విజయవాడ నగరంలో టీడీపీని కాదని వైసీపీలోకి కమ్మ సామాజిక వర్గం అండ లభించడం కష్టమే కాబట్టి అందులో విజయవాడ సిటీ పరిధిలో కూడా మూడు సీట్లతో పాటు జగ్గయ్యపేట, మైలవరం, తిరువూరు, నందిగ్రామంలో ఈసారి వైసీపీకి అత్యధిక కష్టమైన అనేది కూడా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మైలవరం, తిరువూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేలతో వైసీపీ టికెట్ ఇవ్వకపోవడం, ఆ సిటీ పరిధిలో ఉన్నటువంటి సెంట్రల్కు వెల్లంపల్లి శ్రీనివాసును పంపడం, ఇక్కడ పశ్చిమ పశ్చిమలో చూసినట్లయితే బలహీన అభ్యర్థిగా ఉండడం, ఇక తూర్పులో టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే వంటి కారణాలు నానికి సమస్యగా మారిపోయాయి. వీటిని నాని ఎంతవరకు అధిగమిస్తారనే దానిపైన కూడా అది హ్యాట్రిక్ సాధించడానికి ఎప్పుడు కూడా పనికిరావని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ బలంగా నాని రెండుసార్లు గెలవడం వెనుక ఎక్కువగా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి తన సోదరుడైనటువంటి చిన్ని పాత్ర ఎక్కువగా ఉంది కాబట్టి ఈసారి అన్నను ఓడించి చిన్ని గెలుస్తారా లేదా అనేది కూడా ఈ ఎన్నికల్లో మనం చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.